హలో అండి అందరికీ. ఈరోజు ఒక మంచి రైస్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నానండి. అంటే పచ్చి కొబ్బరి ఇంకా నిమ్మకాయ ఫ్లేవర్తో చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎప్పుడన్నా రైస్ మిగిలిపోయినప్పుడు లేదా మనము టెంపుల్స్లో కొబ్బరికాయలు కొట్టినవి ఉంటూ ఉంటూ ఉంటాయి కదా, సో అవి అవైనా ఇలా చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది రెసిపీ కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసము ఫస్ట్ రైస్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఉడికించుకొని, లేదా ఆల్రెడీ రైసు మనకు మిగిలిన రైస్ అయినా పర్వాలేదు. ఇంకో పక్క బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, అట్లనే ఆవాలు, జీలకర్ర, కొంచెం వేరుశనగ పప్పు వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం నిమ్మకాయ పులిహోరలోకి ఎట్లా అయితే తాలింపు చేసుకుంటామో అట్లనే తాలింపు చేసుకోవాలి. ఇలా వేరుశనగ పప్పు వేయించుకొని తర్వాత ఈ కొంచెం చిట్లిన తర్వాత మనము పచ్చిశనగపప్పు, మీకు కావాలంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. పచ్చిశనగపప్పు అట్లనే కొంచెం కాజు, కొంచెం పచ్చిమిరపకాయలు కూడా తరిగి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్ని పచ్చిమిర్చి ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనుకుంటే కొన్ని మిర్చి తీసుకొని కొంచెం మిక్సీలో వేసుకొని ఆ పేస్ట్నైనా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. పేస్ట్ వేసినప్పుడు ఈజీగా అది ఫ్లేవర్ తెలుస్తుంది కదా కారము. సో అప్పుడు ఇన్ని పచ్చిమిర్చి వాడాల్సిన అవసరం ఉండదు. అది ఆప్షనల్, మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. నాకైతే ఇలా నచ్చుతుంది. రైస్లో మనం కొనుక్కొని తినడానికి బాగుంటుందని నేను ఇలా వేసుకుంటాను. తర్వాత పచ్చి కొబ్బరి ఇట్లా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. నేనైతే ఒక కొబ్బరికాయ అయితే కట్ చేసుకొని ముక్కలు చేసుకుని ఇలా మిక్సీ చేసుకున్నాను. ఇది మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. కాకపోతే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఎందుకంటే ఆ కొబ్బరి ఫ్లేవర్ కానీ, దీంట్లో లెమన్ పిండుతాము అది కానీ చాలా అంటే చాలా ఎమ్మీగా అనిపిస్తుంది. మీకు కావాలంటే దీంట్లో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వేడిగా ఉందనుకోండి రైస్, దాన్ని కంప్లీట్గా చల్లార్చిన తర్వాతే చేసుకోవాలి, లేకపోతే చేదొచ్చేస్తుంది. ఇది ప్రసాదంలా కూడా చేసుకోవచ్చండి. మనం చేసుకోవాలనుకుంటే ప్రసాదంలా కూడా చేసుకోవచ్చు. లాస్ట్లో నేను కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే మీరు ఆయిల్లోనైనా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దింపేసుకొని ఇలా రైస్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పచ్చి కొబ్బరి అవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, అది ఈ రైస్లో యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంతా రైస్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని దీంట్లో కంప్లీట్గా రైస్ అనేది ఒకవేళ వేడి అన్నంతో చేసుకుంటే కానీ చల్లగా అయిన తర్వాతనే చేసుకోండి, ఎందుకంటే లెమన్ పిండినప్పుడు చేదొచ్చేస్తుంది. సో టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, మిమ్మల్ని చూడమని చెప్పట్లేదు. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.